మా ప్రాంతంలో ఉన్న వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల, వాటర్ ఫెసిలిటీ ఎక్కువగా ఉండడం వల్ల మా ప్రాంతం యొక్క రైతులందరూ కూడా ఎక్కువగా మొక్కజొన్న వేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. మొక్కజొన్న మా రైతులకి బాగా ఆదాయం ఇచ్చేటువంటి పంట. కానీ ఈ మొక్కజొన్న పంటలో కలుపు సమస్య అనేది చాలా పెద్ద సమస్య. మేము వాడే ఎరువులు, పోషకాలు కలుపు తీసుకోవడం వల్ల కలుపు ఏపుగా పెరిగిపోయి మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మేము ఈ కలుపు నివారించడానికి మార్కెట్లో దొరికినటువంటి అన్ని రకాల మందులు వాడి చూసాము. కానీ ఏ మందు కూడా దీన్ని నివారించలేక కొన్ని కొన్నిసార్లు 2-3 కలుపు మందులు కలిపి కొట్టేవాళ్ళం. అయినా కూడా ఇవి ఏవి దీర్ఘకాలం కలుపు నివారించలేకపోయాయి. దీంతో ఈ కలుపును నివారించడానికి మళ్ళీ మళ్ళీ కలుపు మందును స్ప్రే చేయాల్సి వచ్చింది. అప్పటికి ఈ కలుపు నివారించలేకపోవడం వల్ల లేబర్ని పెట్టి ఈ కలుపుని తీయించుకునేవాళ్ళం. రైతులందరికీ నమస్కారం. నా పేరు ఎం సతీష్ కుమార్, నంది విలేజ్, గరివిడి మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రైతుని. నాకున్న 3 ఎకరాల పొలంలో గత 10 సంవత్సరాల నుంచి మొక్కజొన్న పండిస్తున్నాం. ఈ కలుపు నివారించడానికి మేము దేంట్లో కూడా సఫలం కాలేక దీంతో మాకు ఖర్చు, శ్రమ బాగా పెరిగేవి. అంతేకాకుండా సమయం కూడా బాగా వృధా అయ్యేది. ఈ కలుపు సమస్య వల్ల దిగుబడి తగ్గి రైతులందరం కూడా బాగా నష్టపోతున్నాం. ఏం చేయాలో తెలియని ఇలాంటి అయోమయ పరిస్థితుల్లో Syngenta ప్రతినిధి నన్ను కలవడం జరిగింది. మొక్కజొన్నలో కలుపు నివారణకు Syngenta వారి CalarisXtra వాడి చూడమని చెప్పడంతో ఇది కూడా వాడి చూద్దామని నా పొలంలో ప్రయత్నం చేశాను. ఈ CalarisXtra పనితనం చూసి నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. ఇంతకు ముందు ఏ కలుపు మందు కూడా ఇటువంటి పనితనం చూపించలేదు. Syngenta CalarisXtra కేవలం ఒక్క స్ప్రేతోనే నా మొక్కజొన్నలోని కలుపును పూర్తిగా నివారించింది. ఈ Syngenta CalarisXtra వాడడం చాలా సులభం. ఇతర కలుపు మందుల్లాగా 2-3 రకాల మందులు కలిపి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక ప్రీమిక్స్ మందు కావడం వల్ల డైరెక్ట్ గా నేలలో మిక్స్ చేసుకుని స్ప్రే చేసుకో. ఈ CalarisXtra సహజ సిద్ధమైన మందు కావడం వలన ఇది నేలకు కానీ నెక్స్ట్ వేసే పంటకు కానీ ఎటువంటి హాని చేయదు. ఈ CalarisXtra స్ప్రే చేసిన 3 రోజుల్లోనే దాని పనితనం మొదలు పెడుతుంది. కేవలం 7 రోజుల్లో అన్ని రకాల కలుపు మొక్కల్ని దీర్ఘకాలికంగా నివారిస్తుంది. దాంతో మాకు కలుపు మందులు మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. లేబర్ని పెట్టి గడ్డి పీకించాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది. దీంతో మాకు ఖర్చు బాగా తగ్గి సమయం ఆదా అయింది. ఈ CalarisXtra ఒకే స్ప్రేతో కలుపును పూర్తిగా నివారించడం వలన మేము వేసే పోషకాలన్నీ మొక్కకు డైరెక్ట్ గా అందడం వలన చేనంతా పచ్చగా, ఆరోగ్యంగా, సమాంతరంగా పెరిగింది. దీంతో మా దిగుబడి కూడా పెరిగింది. CalarisXtra మా వ్యవసాయాన్ని తిరిగి లాభదాయకం చేసింది. ఈ రోజు నా ఈ ఆనందానికి కారణం CalarisXtra. నేను మాత్రమే కాదు, CalarisXtra వాడిన ప్రతి రైతు కూడా ఇంతే ఆనందంగా ఉంది. CalarisXtra వాడి నా కలుపును పూర్తిగా నివారించుకున్న తర్వాత నా చేను ఇంత ఏపుగా పెరగడం చూసి నా తోటి రైతులందరూ కూడా నేను ఏ కలుపు మందు వాడి నా కలుపును పూర్తిగా నివారించుకున్నా అడగడం జరిగింది. నేను వారికి Syngenta CalarisXtra వాడమని సలహా ఇచ్చాను. నా పంట ఎదుగుదల చూసి నా తోటి రైతులందరూ కూడా Syngenta CalarisXtra వాడడం మొదలుపెట్టారు. Syngenta CalarisXtra మొక్కజొన్నలో కలుపు 3 నుంచి 4 ఆకుల దశలో 1400 ml మందుని బాగా షేక్ చేసి 200 లీటర్ల నీళ్ళలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకో. Syngenta CalarisXtra సరైన ఎంపిక, చాలా మార్పు తీసుకొస్తుంది. నేను నా మొక్కజొన్న పంటలో Syngenta వారి CalarisXtra ఒకే స్ప్రేతో కలుపును పూర్తిగా నియంత్రించుకుని మంచి దిగుబడులు తీసుకుని చాలా సంతోషంగా ఉన్నాను. మొక్కజొన్నలో కలుపు సమస్యతో బాధపడుతున్న ప్రతి రైతు కూడా CalarisXtra వాడి కలుపును పూర్తిగా నియంత్రించుకుని నాకులాగే మంచి దిగుబడులు పొంది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మొక్కజొన్నలో కలుపు నివారణ కోసం CalarisXtra లాంటి అద్భుతమైనటువంటి మందుని మా రైతులకి అందించిన Syngenta కంపెనీ వారికి ధన్యవాదాలు.